ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక పదాన్ని, ఒక నెంబర్ని తెలుసుకుందాం. చాలా అద్భుతమైన శక్తివంతమైన పదం, నెంబరు. చాలామంది అక్క చెల్లెళ్ళు, మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మాకు దగ్గరికి ధనం రావడం లేదు, గురువుగారు మేము కోరుకున్న వ్యక్తి మా దగ్గరికి రావడం లేదు, మాకు స్నేహితులు దగ్గర దూరంగా ఉంటున్నారు, వారి దగ్గరగా కావాలి, కుటుంబ సభ్యులు దూరంగా ఉంటున్నారు, వారు మాకు దగ్గరగా కావాలి, మాతో పనిచేసేవారు మమ్మల్ని ద్వేషిస్తున్నారు, దూరంగా ఉంచుతున్నారు, వారు మాకు అనుకూలంగా ఉండాలి, ఇలా చాలా వరకు చాలామంది అడుగుతూనే ఉన్నారు. ఈరోజు మీకు ధనాకర్షణ కోసం కోరుకున్నవారు మీకు ఆకర్షింపబడటానికి ఈ పదాన్ని, ఈ నెంబర్ని తలుచుకోండి. చాలా అద్భుతమైన నెంబర్. చాలామంది అంటూ ఉంటారు, గురువుగారు మాకు ఎన్ని చేసినా ఎంత చేసినా ధనం ఆకర్షింపబడటం లేదు. అసలు మనకి ధనాకర్షణ కలిగితే కదా. ధనం అనేది మనం ఆకర్షించాలి, మనలో ఆ శక్తి ఉండాలి, అప్పుడు మాత్రమే ధనం వస్తుంది. అమ్మవారు ఆకర్షింపబడుతుంది. లక్ష్మీ స్వరూపంగా మనం ధనాన్ని భావిస్తాం. ఏదైనా సరే ఆకర్షణ శక్తి ఉన్నప్పుడే మన దగ్గరకు వస్తుంది. ఇది చేయటం వల్ల అద్భుతంగా మనకు ఆకర్షణ పెరుగుతుంది. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, నెంబర్ ఏంటి, పదం ఏంటి మీకు తెలియచేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే కొత్త ఛానల్స్ రెండింటిని పెట్టడం జరిగింది, అది వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో పెట్టడం జరిగింది. ఆ రెండు లింక్స్ని కూడా మీరు క్లిక్ చేయండి, ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. రాబోయే రోజుల్లో దానిలో కూడా అద్భుతమైన వీడియోల్ని పెట్టడం జరుగుతుంది. ఇందులో ఉన్న వీడియోలు కూడా దానిలో షేర్ చేయడం జరుగుతుంది. అలాగే ఇది చేయటం వల్ల లాభం చెప్తాను. ఎందుకంటే ఏదైనా సరే మనం ఫలితం తెలుసుకుని, లాభం తెలుసుకుని చేయడం వల్ల మనకి ఆ బలం అనేది పెరుగుతుంది. మీకు ద అంటే డబ్బు ఆకర్షింపబడుతుంది, ధనం ఆకర్షింపబడుతుంది. మీరు కోరుకున్న వ్యక్తులు ఎవరైనా సరే, ఆడైనా మగైనా ఆకర్షింపబడతారు. స్నేహితులు, కుటుంబ సభ్యులు, మీతో పనిచేసేవారు ప్రతి ఒక్కరూ కూడా మీకు ఆకర్షింపబడడానికి ఈ నెంబరు, ఈ పదం ఉపయోగపడుతుంది. ఈ పదం తలుచుకోవడం వల్ల ధనం తప్పకుండా ఆకర్షింపబడుతుంది. అలాగే మీకు ఉదాహరణ చెప్తాను. మీరు పనిచేసిన పనిలో మీకు వంద పర్సెంట్ ఫలితం వస్తుంది మీరు అనుకొని దాన్ని చేశారు, మీకు వంద పర్సెంట్ కంటే దానికన్నా ఎక్కువ లాభం, ఎక్కువ డబ్బులు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. అంత అద్భుతమైన నెంబరు. అలాగే ఈ పదం కూడా అద్భుతంగా పనిచేస్తుంది. మీరు ప్రేమించిన వ్యక్తి మీకు దూరంగా ఉంటున్నారు, మీరు ఆకర్షించాలనుకుంటున్నారు, మీ భార్య మీ భర్త గొడవలయ్యాయి దూరంగా ఉంటున్నారు, లేదా ఒక ఇంట్లోనే ఉంటున్నారు, మూడో వ్యక్తి వల్ల గొడవలయ్యాయి దూరంగా ఉంటున్నారు, ఒకరికి తెలియకుండా ఒకరు ఇబ్బంది పడుతున్నారు, ఎవరు చేసినా ఒకరికి ఒకరు ఆకర్షింపబడతారు. పిల్లలు కూడా మీ మాట వినటం లేదు, వారు కూడా మీకు ఆకర్షింపబడతారు. చాలా అద్భుతమైన నెంబర్ ఇది, అందుకే చెప్తున్నాను. అలాగే మీ కోరుకున్న ఉద్యోగం రావడానికి మీరు ఏ పని చేసినా, అంటే బిజినెస్ డీల్స్ కావచ్చు, కాంట్రాక్ట్స్ కావచ్చు, ఎక్కువ అవకాశాలు రావడానికి కూడా ఈ ఉపాయం చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఎటువంటి ఆహార నిబంధనలు లేవు, జాతి మతము కులం ఎలాంటి ఎలాంటి ఏది కూడా లేదు, ఎవరైనా నిర్భయంగా చేయవచ్చు. అలాగే ఆడవారు నెలసరి సమయంలో చేయవచ్చు, ఎలాంటి నియమాలు లేవు కాబట్టి అందరూ చేయవచ్చు. అలాగే మీరు ఎలా చేయాలో చెప్తాను. మీరు దీన్ని ఏ రోజు నుండైనా మొదలు పెట్టవచ్చు. ఉదయం స్నానం చేసిన తర్వాత ఈ పదాన్ని ఇరవై ఒక్కసారి తలుచుకోండి. అలాగే సాయంత్రం కూడా పడుకునే ముందు ఇరవై ఒక్కసార్లు తలుచుకోండి. పదం వచ్చేసి హెచ్ఓఎల్ఈ హోల్. ఈ పదాన్ని ఇరవై ఒక్కసార్లు, హోల్ అనే పదాన్ని ఇరవై ఒక్కసార్లు ఉదయం స్నానం చేసిన తర్వాత, అలాగే రాత్రి మీరు పడుకునే ముందు అనుకోండి. మీరు ఏ వ్యక్తి అయితే మీకు ఆకర్షింపబడాలి అనుకుంటున్నారో ఆ వ్యక్తిని మనసులో తలుచుకొని ఈ పదాన్ని అనుకోండి. అది ఎవరైనా సరే. మీరు పది మంది వ్యక్తులు అనుకుంటున్నామని అంటే పది మందికి ఇరవై ఒక్క పది సార్లు, అంటే పది సార్లు కాకుండా ఇరవై ఒక్క సార్లు ఒక వ్యక్తికి, ఇరవై ఒక్క సార్లు ఒక వ్యక్తికి అలా అనుకోవాలి. మీ కుటుంబంలో నలుగురు ఉన్నారు, నలుగురు మీకు అనుకూలంగా లేరు, వ్యతిరేకంగా ఉన్నారు. నలుగురు నలుగురు కోసం ఈ పదాన్ని ఆ వ్యక్తి తలుచుకొని ఈ పదాన్ని ఇరవై ఒక్కసార్లు అనుకోండి. ఇలా మీరు ఎంతమంది కోసమైనా చేయవచ్చు. అలాగే రాత్రి పడుకునే ముందు కూడా, పొద్దున్న చేశారనుకోండి, రాత్రి పడుకునే ముందు కూడా చేయాలి. అలా ఇరవై ఒక్క రోజులు మీరు చేస్తే మీకు త్వరగా ఫలితం అనేది ఉంటుంది. ఇలా మీరు ఇరవై ఒక్క రోజులే కాదు, మీకు మార్పు కనిపించడానికి ఇరవై ఒక్క రోజులు సమయం పడుతుంది. మీరు లైఫ్ లాంగ్ కూడా అనుకూలంగా చేసుకోవడానికి చేయవచ్చు. అలాగే ఈ పదంతో పాటు ప్రతిరోజు మీరు ఈ నెంబర్ని మీ ఎడమ చేతి మీద రాసుకోండి. ఈ నెంబర్ వచ్చేసి పదమూడు ముప్పై ఒకటి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది. ఇలా గ్యాప్ ఇచ్చి రాసుకోండి. రెడ్ కలర్ పెన్తో కానీ మార్కర్తో కానీ స్కెచ్తో కానీ రాసుకోండి. పదమూడు ముప్పై ఒకటి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది. ఈ నెంబర్ని ఉదయం స్నానం చేసిన తర్వాత మీ ఎడమ చేతి మీద రాసుకోండి. అది కూడా రెడ్ కలర్ పెన్ను మాత్రమే వాడాలి, మార్కర్ మాత్రమే, అంటే ఎరుపుది మాత్రమే వాడాలి, మిగతాది ఏది వాడకూడదు. మిగతాది ఏదైనా వాడితే పని చెయ్యదు, అది గుర్తుంచుకోండి. ఈ విధంగా మీరు మీరు మీకు ట్వంటీ వన్ డేస్లో మార్పు కనిపిస్తుంది. కానీ మీరు నలభై ఒక్క రోజులు ఈ పదాన్ని తలుచుకొని ఈ నెంబర్ రాసుకోవడం వల్ల ఫలితం అనేది తప్పకుండా రావడానికి అవకాశం ఉంది. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఫలితం వచ్చి తీరుతుంది. ఎందుకంటే ఏంజిల్ నెంబర్స్లోను స్విచ్ వర్డ్స్లో చాలా అద్భుతమైన శక్తి ఉంది. చాలామంది అద్భుతమైన ఫలితం వచ్చిందని చెప్పేవారు చాలామంది చెప్తూ ఉన్నారు, మెసేజ్ పెడుతూ ఉన్నారు వాట్సాప్లో. మీ అందరికీ నా విన్నపం ఏంటంటే, ఇది ప్రయత్నపూర్వకంగా విశ్వాసంతో నమ్మకంతో చేయండి, ఫలితం వచ్చి తీరుతుంది. వీటిల్లో ఆ శక్తి ఉంది. అలాగే మనం వశీకరణానికి ఎలాగైతే వాడతామో అంత శక్తి దీంట్లో ఉంటుంది. కాబట్టి మీరు ప్రయత్నపూర్వకంగా చేయండి. ధన ధనం కూడా ఆకర్షింపబడుతుంది. ధనం కావాలనే వారు ధనం కావాలని చేయండి. అలాగే ప్రేమికులు ప్రేమ కోసం చేయండి, కుటుంబ సభ్యులు కుటుంబ సభ్యుల కోసం చేయండి, ఉద్యోగస్తులు అనుకూలంగా ఉండాలని చేయండి. ఏదైనా అనుకూలత కోసం చేయవచ్చు. ఇది చేయటం వల్ల విపరీతమైన ఆకర్షణ శక్తి పెరుగుతుంది మీలో. మిమ్మల్ని ఎవరైతే ద్వేషిస్తున్నారో, ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారో వారు మీకు అనుకూలంగా మారుతారు. చాలా చిన్న పదం, చాలా చిన్న నెంబరు, ప్రయత్నపూర్వకంగా కంటిన్యూ చేస్తే ఫలితం వచ్చి తీరుతుంది. ఇది ఎందుకంటే చాలామందికి ఇది అద్భుతంగా పనిచేసిన నెంబరు కాబట్టి మీకు ఇంత బలంగా నొక్కి చెప్తున్నాను. అలాగే చాలామంది మిత్రులు సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు. నేను వీడియోస్ని షేర్ చేస్తూ ఉన్నాను. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. నేను షేర్ చేసే వాటిని మీకు నోటిఫికేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే నేను షేర్ చేసే ప్రతిదీ కూడా మీకు వస్తుంది. అలాగే మీకు నచ్చినప్పుడు ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నవారికి వీటిని షేర్ చేయండి. చాలా వీడియోస్ చెప్తూనే ఉన్నాను, మీ ప్రయత్నపూర్వకంగా షేర్ చేయండి. ఫలితం వారు కూడా ఆనందంగా ఉంటారు. ఖర్చు లేనిది, మీ రూపాయి ఖర్చు పెట్టకుండా ఫలితాలు రావడానికి మీ అంతటికి మీరుగా చేసుకోగలిగే అద్భుతమైన ఉపాయాలు. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.